హాయ్ అండి, welcome back to our channel. ముందుగా వీడియో మొత్తం చేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగే నేను బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ ఇంకా సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ ఇంకా సాంబార్ డెడ్లీ కాంబినేషన్ కదా, మీరు ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో మామూలుగా బ్రేక్ఫాస్ట్కి దోశ ఇంకా చట్నీ ఎక్కువ చేసుకుంటాం అనమాట. ఇంక ఈరోజు అయితే ఇడ్లీ ఇంకా సాంబార్ చేస్తున్నాను. ఇంకా ఏంటి మా ఆయన బట్టలన్నీ సర్దుకోతాంలో చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇంక ఈరోజు అయితే ఇంటికి పెయింటింగ్ అయితే వేయిస్తున్నాం అనమాట. మా ఇంట్లో త్వరలో ఒక చిన్న అకేషన్ అయితే ఉంది, అదేంటనేది ఫర్దర్ వీడియోస్లో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇంక ఇక్కడైతే పెయింటింగ్ అని అయితే మొత్తం రెడీ చేసుకున్నాను అనమాట. పెయింటింగ్ అన్న ఇంకా లోపల ఉండే సామాన్లు అన్నీ తీసుకొచ్చి పక్క రూమ్లోకి అయితే మొత్తం సర్దేసినాను. చూసినారు కదా ఎంత గజిబిజిగా ఉందో. ఇదంతా క్లీన్ చేసే లోపల మాకైతే తల ప్రాణం తోక్కొస్తుంది.
ఇంకా టైం అయితే
Morning seven thirty or eight అయితే అవుతుంది అనుకుంటా, కానీ చెమటలు చూసినారా ఎట్లా గారిపోతున్నాయో. ఇంకా మా బావ అయితే పైన ఇత్తల బిందెలన్నీ దించుతున్నాడు. బెడ్రూమ్లో అయితే పెయింటింగ్ అయితే స్టార్ట్ చేసినారు.
ఇంకా నేనైతే
మా అత్త వాళ్ళకి అయితే వెళ్తున్నా వంట చేసుకొచ్చేదానికి. ఇంకా మా బావకి మా ఆయనకి అయితే డ్యూటీ అయితే ఉందన్నమాట, ఇంకా సండే కూడా. ఇంకా మా వాళ్ళ కోసం అయితే వంట చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. మా అత్త వాళ్ళు అయితే పక్క వీధే పోయి వంట. ఇంక ఇక్కడైతే మా అక్క అయితే చూసుకుంటుంది అనమాట. నేనైతే వంట వీడియో అయితే ఏం తీయలేదండి. మా అక్క దగ్గర అయితే ఫోన్ ఇచ్చున్నా అనమాట. ఏమైనా అవసరం అయితే మా బావాళ్ళకి ఫోన్ చేసుకుంటుంది కదా అని. ఇంక ఇవాళ సండే లంచ్ అయితే మా ఇంట్లో చికెన్ కర్రీ ఇంకా వైట్ రైస్. మరి మీ ఇంట్లో ఏం స్పెషల్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా దీక్ష అయితే ఎప్పుడే నిద్రలేసింది, చాలా క్యూట్గా కూర్చోంది కదా. టైం అయితే రెండు కాలు అవుతుందండి. ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం అనమాట. ఏంటి మీరందరూ ఇక్కడ లంచ్ చేస్తా అంటే ఇంక ఇంటి దగ్గర ఎవరున్నారు అనుకుంటున్నారా? ఇంకా మా ఆయన అయితే ఉన్నాడనమాట. మేము లంచ్ చేసి ఇంకెళ్తే మా ఆయన అయితే వచ్చి తింటాడు. సండే లంచ్ అయితే చికెన్ అయితే చేసినా అండి. చికెన్ ఇంక ఎగ్ వైట్ రైస్ కర్రీ అయితే ఈరోజు సూపర్గా వచ్చిందనమాట. మరి మీ ఇంట్లో సండే లంచ్ స్పెషల్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంక ఇక్కడ మా దీక్ష చూసినారా, వాళ్ళ పెద్దనాన్నతో అయితే మంచి కూర్చొని అయితే తింటుందనమాట. మా దీక్షది వాళ్ళ పెద్దనాన్న బాండింగ్ అయితే చాలా క్యూట్గా ఉంటుందండి. ఇంకా ఇక్కడ ఎలా ఉందని అయితే బాగానే తలుపుతుంది. ఇంకా మేమైతే గబగబ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయినాము. ఇంటి ఇంటికి వెళ్ళగానే ఆల్మోస్ట్ సగం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. బెడ్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా హాల్కి అయితే కడతా ఉన్నాడు అనమాట పెయింటింగ్. మా హిమంతిక హ్యాపీనెస్ చూడండి, మామూలుగా లేదు. మమ్మీ మా ఇంటికి పెయింటింగ్ కొడుతున్నాం కదా పెయింటింగ్ అంటే అయితే చూస్తుంది. అంతేకాదండి ఇంకా పెయింటింగ్ కొట్టి అన్న దగ్గరికి కూడా వెళ్ళి అన్న బాగా కొట్టన్నా అని అయితే చెప్తాందనమాట. చూసారు కదా, ఇంకా హాల్కి అంతా అయితే మేము బ్లూ కలర్ అయితే వేయించుకున్నాము. కిచెన్ మాత్రము మట్టి కలర్ అనమాట. ఎందుకంటే నెక్స్ట్ వానాకాలం కదా, అసలే రేకులు ఇల్లు, వానకి గోడలు మొత్తం తడైపోతాయి. ఇంకా గబ్బ ఇంకా మాపుడు తెలియకుండా ఉండాలనేసి ఇంకా బ్లూ అయితే వేయించుకున్నాము. అట్లనే కిచెన్కి అయితే మట్టి కలర్ అయితే వేయించామన్నమాట. ఇంకా ఈ రోజుకైతే ఈ రూము కిచెన్ అయితే కంప్లీట్ చేసేస్తాడు. నెక్స్ట్ బెడ్రూము ఇంకా బాత్రూము బయట అవుట్ సైడ్ అంతా నెక్స్ట్ సండేకి అనమాట. ఇంకా మాకు పెయింటింగ్ వేసే అన్న మా ఇంటి పక్కనన్నే, ఇంకా అన్న అయితే మేస్త్రి.
ఇంకా అన్నకైతే సోమవారం నుంచి శనివారం వరకు వర్క్ ఉంటుందన్నమాట, Sunday holiday. ఇంకా ఆ రోజు అయితే ఇంటికి అయితే పెయింటింగ్ వేస్తాను అన్నాడు. ఇంకా రెండు ఆదివారాలుగా అయితే మా ఇంటికి పెయింటింగ్ అయితే కొట్టించేసుకుంటున్నాం అనమాట. ఇంకా మా దీక్ష అల్లరి చూసినారు కదా, బయట వెళ్ళాలంట. ఇంకా మేమైతే కిచెన్లో సామాన్లు అన్నీ బయట అయితే వేసినాము. ఇంకా ఆల్మోస్ట్ పెయింటింగ్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. రాత్రికి నేను మా అక్క ఇద్దరం కూర్చొని సామాన్లు అన్నీ అయితే కడిగేసినాము. వీడియో అయితే ఏం తీయలేదండి. ఇంకా మా అక్కకి రేపటికైతే డ్యూటీ ఉంది, అది ఓటీ అనమాట. మార్నింగ్ ఎయిట్కి వెళ్ళాలి, అందుకని నైట్ సామాన్లు అన్నీ కడిగేసుకున్నాము. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ అవుతుంది అనమాట. అన్ని సామాన్లన్నీ కడిగేసుకొని వాటిని తుడిచి ఆరబెట్టుకొని చేసుకున్నాము. ఇది ఇంకా నైట్కే సామాన్లు కూడా సర్దేద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే మాకు బ్యాటరీ అయితే డౌన్ అయిపోయింది అనమాట. అస్సలు ఓపిక లేదు, మంచిగా తినేసి అయితే పడుకునేసినాము. అంతేనండి ఇవాళ వీడియో అయితే మీకు కానీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.